నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల డెబ్భై ఎనిమిదవ వినిపించే కథ VK ఏడు వందల డెబ్భై ఎనిమిది మెడ మీద మేకపిల్ల. ఈ కథ ఉషా తటవర్తి భారతి స్మారక ప్రపంచ స్థాయి కథల పోటీలో తృతీయ బహుమతి పొందిన కథ. ఇప్పటి వరకు రచయిత డాక్టర్ ఎం సుగుణరావు గారు రాసిన దాదాపు మూడు వందల ఇరవై ఐదు కథల్లో నూట ఇరవై ఐదు కథలకు బహుమతులు వచ్చాయి. స్వాతి మంత్లీ అనిల్ అవార్డు, నాటా కథల పోటీ అవార్డు రెండుసార్లు, రంజని ఏజీ ఆఫీసు వారి కథల పోటీలో ఆరుసార్లు, ముల్కనూరు నమస్తే తెలంగాణ పత్రిక కథల పోటీలో మూడుసార్లు వారికి బహుమతులు వచ్చాయి. గత సంవత్సరం స్వాతి వీక్లీ పదహారు వారాల సీరియల్ పోటీలో మరుగేలరా నవలకు లక్ష రూపాయల బహుమతి లభించింది. అలాగే పాంచజన్యం, నిజం నవలలు స్వాతి మంత్లీ నవలలుగా ఎంపికయ్యాయి. ఈ మధ్య అన్వీక్షికి ఉగాది నవలల పోటీలో ఫైనల్ డయాగ్నోసిస్ నవల బహుమతి పొంది వారిచే ప్రచురించబడి అమెజాన్లో విడుదలైంది. ఇప్పటి వరకు జాబిలి మీద సంతకం, నేలకు దిగిన నక్షత్రం, ఆకాశంలో ఒక నక్షత్రం, సుగుణ కథాభిరామం, డాక్టర్ ఎం సుగుణరావు బహుమతి కథలు అనే నాలుగు కథా సంపుటాలు వెలువడ్డాయి. ఉపాధ్యాయ బహుమతి కథ ఆకాశంలో ఒక నక్షత్రం ఇంగ్లీషు నాటకంగా మలచబడి టాటా లిట్ ఫెస్ట్ సుల్తాన్ పదాంసే అంతర్జాతీయ నాటక పోటీలో లక్ష రూపాయల బహుమతి పొందింది. నా సాహిత్యంపై ఇప్పటి వరకు ఇద్దరు పిహెచ్డీలు, ఇద్దరు ఎంఫిల్లు చేశారు. జీవిత స్పర్శ కలిగిన కథలు చదవటం, రాయటం ఇష్టం అంటారు రచయిత డాక్టర్ ఎం సుగుణరావు గారు. వారి కథ మెడ మీద మేకపిల్ల వినిపిస్తాను. పులుల గురించి చరిత్రకారులు రాయనంత వరకు వేటగాడి సాహసాలే చరిత్రలో నిలిచిపోతాయి. ఈ ఆలోచనలు నాలో కదిలే సమయానికి నేను ప్రాణభయంతో పరుగులు తీస్తున్నాను. నన్ను వేటాడబోతున్న మనుషుల నుంచి క్షణక్షణం తప్పించుకుంటూ ఈ కొండ శిఖరం చేరుకున్నాను. ఇక్కడ పొదల మాటున పడుకుని బ్రతుకు జీవుడా అనుకుంటూ ఆలోచనలో పడ్డాను. ఈ సమయంలోనే నా కథ చెప్పుకోవాలనిపిస్తోంది. ఇది డైరీ ఆఫ్ మ్యాన్ ఈటర్, అంటే ఒక క్రూర మృగం ఆత్మకథ కాదు, మెడ మీద మేకపిల్ల కథ. నేను వన్యప్రాణుల్లోకెల్లా రాజసం ఉట్టిపడే జంతువుని, ధైర్యానికి స్థైర్యానికి ప్రతీకను. అయితే నా జాతి క్రమేణా తగ్గిపోతోంది. ప్రపంచం మొత్తానికి ఇరవై శతాబ్దం మొదట్లో మా జనాభా లక్ష ఉండేది. అయితే ఇప్పుడు ప్రపంచం మొత్తానికి మా జనాభా ఎంతో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మా జాతి కేవలం నాలుగు వేలే మిగిలింది. కోట్ల కొద్దీ మనుషులున్న ఈ భూప్రపంచం మీద మేము మైనారిటీలం. అందుకే మనిషి మమ్మల్ని వేటాడుతున్నాడు. మనిషి దేన్ని వదలడు. నీటిలో తిరిగే చేపపిల్లని, ఆకాశంలో పిట్టని, కోళ్లని, మేకల్ని, ఇంకా అయితే పురుగుల్ని, కీటకాల్ని సైతం వదలడం లేదు. రెండు రోజుల క్రితం అడవి దాటి మనుషులుండే జనావాసంలోకి పొరపాటున అడుగుపెట్టాను. నేను కాలు పెట్టిన పక్కనే ఎవరో గొర్రెల్ని మేపుతున్నారు. నన్ను చూసి కేకలు పెట్టారు. ఊళ్ళో జనమంతా పోగయ్యారు. ఈ హడావిడిలో నేను నా ప్రాణాలను రక్షించుకోవడం కోసం కత్తెలతో బళ్ళాలతో వస్తున్న మనుషుల మీదకు ఉరికాను. ఒకడి జబ్బ కోరికాను. రక్తం ధారలుగా ప్రవహించింది. వాళ్ళంతా అతగాడిని ఎత్తుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇదే అదను అనుకుని అక్కడి నుంచి నేను తప్పించుకున్నాను. ఇంతకీ నే ఎవరో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. నేను జాతీయ జంతువుని. అలా అని నా కోసం గుడి కట్టి పూజ చేయరు. నాతో తేడా వస్తే ఈ మనుషులు నన్ను వేటాడటానికి వెనుకాడరు. నా సాధారణ నామం రాయల్ బెంగాల్ టైగర్. శాస్త్రీయంగా నన్ను పాంథెరా టైగ్రిస్ టైగ్రిస్ అంటారు. ఇంతవరకు మా ఉపజాతులైన కాస్పియస్, జావా, బాలీ జాతి పులులు నశించిపోయాయి. ఇప్పుడు బెంగాల్, సైబీరియా, సుమత్రా అనే జాతులే మనుగడ సాగిస్తున్నాయి. నా సగటు వయసు పదేళ్లు. జంతు ప్రదర్శనశాలల్లో, సర్కసుల్లో మాకు వేళకు ఆహారాన్ని అందిస్తారు. జబ్బు వస్తే వైద్యం చేయిస్తారు. అలా మాకు రక్షణ లభిస్తే ఇరవై ఏళ్ల వరకు బతుకుతాం. ఇలా మా జంతుజాలం నశించిపోవటానికి కారణం ఏమిటో తెలుసా? మా గురించి ఆలోచించే కొద్దీ గుండె చెరువవుతోంది. ఇదేమిటి, నువ్వో క్రూర మృగానివి, నీకు మనసుంటుందా అని అనుకుంటున్నారేమో. మేము కడుపు నింపుకోవడానికి చంపుతాం, ఆకలి వేస్తేనే వేటాడతాం, అంతే తప్ప వేరే కారణంతో ఏ జంతువును చంపం. అయితే మనుషులు సాటి మనుషులను చంపడానికి చాలా కారణాలుంటాయి. ఇప్పటికీ మీకు అర్థమయ్యే ఉంటుంది మా మనస్సు ఎలాంటిదో. మా జాతి ఇలా పలచబడిపోవటానికి కారణం అడవులు నశించిపోవడమే. జల విద్యుత్ కేంద్రాలు, గనులు వంటి వాటి వల్ల మా ఆవాసం దెబ్బతింటోంది. మా చర్మం, గోళ్లు, దంతాలు, వెంట్రుకలు మందుల తయారీలో ఉపయోగిస్తున్నారు. అంతర్జాతీయంగా మా శరీర భాగాలకు విలువ ఉండడంతో మమ్మల్ని చంపేస్తున్నారు. మాకు ఆహారంగా ఉండే దుప్పులు, జింకల్ని వేటాడటం వలన కూడా మాకు తిండి దొరకటం లేదు. మా ఆహారం గిట్టల జంతువులు, అంతేకాని మనిషి కాదు. కానీ మనిషి మమ్మల్ని చూసి భయపడతాడు. మనుషులు అడవిలోకి విహారానికి వస్తారు. మేము ఆహారం కోసం అడవుల్లో తిరుగుతాం. అయితే మనిషి మమ్మల్ని సాటి ప్రాణిగా చూడటం లేదు. ఒకప్పుడు మా నుంచి రక్షణ కావాల్సి వచ్చేది. ఇప్పుడు వేటాడే మనుషుల నుంచి మాకు రక్షణ కావాల్సి వస్తోంది. మేము స్వేచ్ఛగా తిరిగే రోజులు పోయాయి.
మమ్మల్ని గుర్తించడానికి టైగర్ బ్రేకర్లు బయలుదేరారు. మా పాదముద్రలు, కెమెరాలో నిక్షిప్తమైన మా బొమ్మలు ఆధారంగా మా ఆచూకీని తెలుసుకుంటున్నారు. మా నుంచి ఒక రకమైన వాసన వస్తుంది. దాని ఆధారంగా మమ్మల్ని గుర్తుపడుతున్నారు. మనిషి అలికిడి వినిపించినా మా అంతటా మేము వెళ్ళిపోతాం. మమ్మల్ని చూసి కొంతమంది కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ వెనక్కి నడుస్తారు. మేం గనక వారి దగ్గరకు వెళ్ళడానికి ప్రయత్నిస్తే గట్టిగా కర్రలతో చప్పుడు చేస్తారు. మాకు అప్పుడు అర్థమైపోతుంది వారేమీ మాకు హాని చెయ్యరని. అయితే మేముండే అడవులు జీవ వైవిధ్యానికి ఆవాసం. సమస్త జంతువుల పోషక చక్రానికి మేము అనుసంధానికులం, మధ్యవర్తిత్వం చేస్తాం. మా జనాభా తగ్గితే శాకాహార జంతువులు పెరిగి మొక్కల వినియోగం ఎక్కువై అడవులు దెబ్బతింటాయి. అందుకే మమ్మల్ని రక్షించుకోవాలని ఈ మధ్య కొంతమంది బయలుదేరారు. మమ్మల్ని రెచ్చగొడితే తప్ప మేము దాడికి దిగం. మా చూపుల్ని బట్టి అంచనా వేసుకోవచ్చు. ఈ మధ్య మమ్మల్ని ఎరలు వేసి చంపేందుకు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది చచ్చిపోయిన జంతువుల్ని మేము వెళ్లే దారిలో పడేస్తున్నారు. మేము వాటిని తినడానికి వచ్చినప్పుడు మమ్మల్ని పట్టుకోవచ్చనే అంచనా వేస్తారు. అలాగే మేము వెళ్లే దారిలో బాంబుల్ని ఉంచుతున్నారు. వాటిని మేము తాకినప్పుడు అవి పేలితే మమ్మల్ని పట్టుకుంటారు. అలాగే మేము తిరిగే ప్రాంతాలలో రబ్బరు పాలు, ఆవాల నూనె కలిపి ఉంచుతున్నారు. అవి మా కాళ్లకు అంటుకుంటే మేము ముందుకు కదలలేం. అప్పుడు మమ్మల్ని పట్టుకుంటారు. అయితే నేనిప్పుడు మంచి ఆకలి మీద ఉన్నాను. ఈ కొండ శిఖరం మీద నుంచుని పొదల మాటున వేచి చూస్తున్నాను. ఇక్కడి నుండి అడివంతా కనిపిస్తోంది. చెట్టు, పుట్ట, పాము, అడవిలోకి మేపు కోసం వచ్చే జీవాలు, వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు, అలా ఆహారం గురించిన సమాచారం నాకు దొరుకుతుంది. అటు మైలు దూరం, ఇటు మైలు దూరం విస్తీర్ణంలో నా నుంచి తప్పించుకునేవాళ్ళు ఎవ్వరూ కనపడరు. ఇంతలో ఏదో వాసన, దూరంగా కొండ దిగువన ఉన్న వంతెన మీద నుంచి ఆ వాసన వస్తోంది. అక్కడ చెట్టు మీద వేలాడదీసిన ఒక జంతువు కనిపించింది. ఆకలితో ఉన్న నేను దాని వంక ఆశగా పరిగెత్తాను. అప్పుడు గమనించాను ఆ జంతువు కింద ఉన్న వలని. నా గుండెలు దడదడలాడాయి. ఆ వల చుట్టూ ముళ్ళకంచెలున్నాయి. అవి కత్తుల్లా ఉన్నాయి. ఒక్క క్షణంలో నా బ్రతుకు సమాప్తమైపోయేది. వెనక్కి వచ్చి మళ్ళీ కొండ శిఖరం దగ్గర నిలబడ్డాను. దూరంగా కనుచూపు మేరలో కొండ కింద ఒక మనుషుల గుంపు కనిపిస్తోంది. వారి మధ్యలో నీలం రంగు సఫారీ వేసుకున్న ఒక పెద్ద మనిషి ఉన్నాడు. అతని చేతిలో తుపాకీ ఉంది. ఆ వెనక వస్తున్న సాయుధులు అందరి చేతుల్లోనూ తుపాకులు, కత్తులు ఉన్నాయి. ఆ గుంపు మధ్యలో సన్నగా పొడుగ్గా ఉన్న ఒక ముసలాయన మెడ మీద ఒక మేకపిల్ల ఉంది. అది చాలా లేతగా ఉంది. చిన్న పిల్ల. దాన్ని చూసి చూడగానే నాకు నోరూరింది. లేత మాంసం రుచి నా నాలుక్కి తగిలి చాలా రోజులైంది. ఆ ముసలాయన ఒక చేత్తో డబుల్ బ్యారెల్ గన్ను పట్టుకున్నాడు.
ఆ గుంపును చూసేసరికి నా ఒంట్లో జలతరింపు. మెడ మీద మేకపిల్లను తీసుకెళ్తున్న ఆ పెద్దాయన్ని చూసి క్షణంసేపు సంతోషం కలిగిన అతని భుజం మీదున్న తుపాకీ, అలాగే ఆ గుంపులో అందరి చేతుల్లోనూ ఆ మారణాయుధాలు ఉండటంతో నేను ఒక్క క్షణం వెనక్కి తగ్గాను. చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. బాగా చిన్నప్పుడు అమ్మ దగ్గర పాలు తాగే వయసులో బుడిబుడి అడుగులు వేసుకుంటూ అమ్మతో పాటు అడవి, ఆ పక్కనున్న తోటలు పొదలు చూసుకుంటూ వెళ్ళేదాన్ని. నాకు నడవడానికి కాళ్ళు నొప్పి పుట్టేవి. ఆ అడవిదారిలో పశువులు జీవాలు మందల మందలుగా ముందుకు సాగేవి. పశువుల్ని కాసే ఆ పాలేర్లు తమ మెడ మీద ఒక చిన్న మేకపిల్లను మోసుకెళ్తూ ఉండేవారు. పాపం ఈ మనుషులు ఎంత మంచివాళ్ళు. నాలాంటి చిన్నపిల్ల నడవలేదని, నడిస్తే దాని కాళ్ళు నొప్పి పుడతాయని అలా ఎంచక్కా ఆ మేకపిల్లను మోసుకు వెళ్తున్నారని అనుకునేదాన్ని. అలా నన్ను కూడా ఎవరైనా మెడ మీద పెట్టుకుని మోసుకెళ్తే బాగుండు. ఆ మాటలు అమ్మతో చెప్పాను. అప్పుడు అమ్మ పక్కున నవ్వింది. నువ్వు ఈ మానవ జాతిని నమ్మకు. వాళ్ళకి మన మీద జాలి ఉండదు. మన మీదే కాదు, ఏ జంతువు మీద జాలి ఉండదు. మరైతే పాపం ఆ మేకపిల్లను ఎత్తుకుని తీసుకువెళ్తున్నారు కదా అన్నాను అమాయకంగా. అసలు విషయం తెలియదు నీకు, దాంట్లో స్వార్థం ఉంది అంది అమ్మ. నేను ప్రశ్నార్థకంగా మొహం పెట్టాను. అమ్మ ఆ రోజు ఏం చెప్పిందంటే, ఈ అరణ్యంలో మనల్ని క్రూర మృగాలు అంటారు. మనలాగే ఏనుగులు, ఎలుగుబంట్లు, తోడేళ్లు, చిరుతలు ఈ అడవిలో తిరుగుతూనే ఉంటాయి. అవి హఠాత్తుగా ఈ మనుషుల మీద, జీవాల మీద ఉరికినప్పుడు మెడ మీద ఎత్తుకుని వెళుతున్న మేకపిల్లను గాల్లోకి విసురుతారు. మనలాంటి క్రూర జంతువులు ఆ మేకపిల్లను పట్టుకుని పారిపోతాయి. వాటిని తినేసి ఆకలిని తీర్చుకుంటాయి. ఈ మనుషులు తమ ప్రాణాలను రక్షించుకోవటం కోసం అవసరమైనప్పుడు తమకు హాని కలిగించే జంతువుల మీద విసరడానికి ఈ మేకపిల్లల్ని మెడ మీద ఎత్తుకుని వెళ్తుంటారు. అంతే తప్ప వాటి మీద జాలితో కాదు. అది మెడ మీద మేకపిల్ల కథ. చిన్నప్పుడు మా అమ్మ చెప్పిన కథ. నాకు ఇప్పుడు విషయం అర్థమైపోయింది. ఆ గుంపులోని జనమంతా నా వెంట పడుతున్నారు. నేను కంటపడితే కాల్చేస్తారు. నేను వాళ్ళ మీదకి ఉరికితే తమ మెడ మీద ఉన్న మేకపిల్లను నాపై విసురుతారు. నా ముందు ఇప్పుడు రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి, ఆకలి తీర్చుకోవడం. రెండు, ప్రాణాలు కాపాడుకోవటం. తీక్షణంగా ఆ వస్తున్న గుంపును చూస్తూనే మెల్లగా నిద్రలోకి జారుకున్నాను.
రెండు రోజులుగా ఎవరికంటా పడకుండా అడవిలో పరిగెత్తడంతో అలిసిపోయాను. అలా కళ్ళు మూతలు పడ్డాయో లేదో నాకు కొంచెం దూరంలో కొండకు అటువైపు ఇద్దరు వ్యక్తులు కనిపించారు. ఆ ఇద్దరి చేతుల్లోనూ తుపాకులు ఉన్నాయి. ఏదో రంగు దుస్తులు వేసుకున్నారు. ఒక్కసారి వారిని పరికించి చూశాను. వారు పోలీసులు కాదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కాదు. ఎవరై ఉంటారబ్బా అనుకుంటూ ఆలోచనల్లో పడ్డాను. వారి మాట్లాడుకుంటున్న మాటల వైపు దృష్టి సారించాను. అన్నా, ఏంటి హడావిడి అన్నాడు ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి. పులి ఎవరి మీదో ఉరికింది కదా, దాన్ని వేటాడటానికి బయలుదేరుతున్నారు అన్నాడు రెండో వ్యక్తి. అయితే మన పని కానిచ్చేద్దాం అన్నాడు మొదటి వ్యక్తి. కంగారు పడకు, మనకు ఫోన్ వస్తుంది కదా అన్నాడు రెండో వ్యక్తి. వాళ్ల మాటలు బట్టి నాకు అర్థమైపోయింది వారు అన్నలు అని. నేను వాళ్ల కంట పడకుండా పొదల్లో దాక్కుని కొండ కింద జరిగే తంతునంతా చూస్తూ నుంచున్నాను. గుంపుగా కదులుతున్న వాళ్లంతా ఆ నేల మీద కూర్చోవడానికి ఏదో పరిచారు. ఆ నీలం రంగు సఫారీ డ్రెస్సు వ్యక్తి కూర్చోవడానికి మాత్రం కుర్చీ వేశారు. తమతో తెచ్చుకున్న క్యారేజీలు విప్పారు. ప్లేట్లల్లో వడ్డించిన పదార్థం, దాంతోపాటు ఒక గ్లాసులో ఎర్రటి ద్రవం లాంటిది అతనికి అందించారు. అతనితో వచ్చిన గుంపు కూడా తమ క్యారేజీలు విప్పి భోంచేయటం మొదలుపెట్టారు. వారు తింటున్న పదార్థాలను చూస్తే నా నోట్లో నీళ్లూరాయి. అంతవరకు మౌనంగా నా ముందు ఉన్న అన్నలు మాట్లాడుకోవటం మొదలెట్టారు. ఆ నీలం రంగు సఫారీ వాణ్ణి మనం ఎందుకు చంపుతున్నట్టు? వాడు చేసిన తప్పేంటి అడిగాడు ఒక అన్న. పది సంవత్సరాల క్రితం ఏజెన్సీ గూడెంలో ఒక సంఘటన జరిగింది అంటూ చెప్పడం మొదలెట్టాడు రెండో అన్న. నేను నా రెండు చెవులు రిక్కించాను. ఒక ఆమె నెత్తిమీద కట్టెల మోపుతో తన ముందున్న జీవాల్ని మేపుకుంటూ వెళ్తోంది. అంతలో బుల్లెట్ మీద వెళుతున్న ఒక అరవై ఏళ్ల వ్యక్తి ఆ అమ్మాయి దగ్గర బండి ఆపాడు. ఇంతలో మరో బండి మీద ఇద్దరు అక్కడికి వచ్చారు. ఆగు అన్నారు. ఆ అమ్మాయి బెదురుతూ తల తిప్పి చూసింది. మీ అమ్మ నాన్న నీ మొగుడు అన్నల్ని ఇంట్లో పెట్టుకున్నారట, అయ్యగారికి తెలిసిపోయింది అన్నారు ఆ ఇద్దరు. బుల్లెట్ మీదున్న ఆ పెద్ద మనిషి కూడా, అవును, నన్ను చంపడానికి స్కెచ్ వేసిన ఆ అన్నలతో మీ ఇంట్లో వాళ్ళు తిరుగుతున్నారు, అందుకే ఒక పని చేసినాం అన్నాడతను. ఆమె వారి వంక భయం భయంగా చూసింది. ఊళ్ళో జరిగిన పంచాయతీ మీటింగ్కి మీ వాళ్ళు రాలేదు, అయ్యగారి మీదే తల ఎగరేస్తున్నారు అంటూ కోపంగా ఆ ఇద్దరు ఆమె మీదకు వెళ్లారు. ఆమె వారి నుంచి తప్పించుకుని ముందుకు కదలబోయింది. బుల్లెట్ మీద నుంచి దిగిన ఆ పెద్ద మనిషి తుపాకీ తీసి ఆమె పైకి గురిపెట్టాడు. ఆమె భయపడుతూ అలాగే ఉండిపోయింది. ఆమెను చూసి ఆ పెద్ద మనిషి గట్టిగా నవ్వి, మీ వాళ్ళని కాల్చేసినట్టు నిన్ను కాల్చానులే, నువ్వు బతికిపోతావు, నీతో పనుంది నాకు అంటూ వెకిలిగా నవ్వాడు. ఆ అమ్మాయి భయంతో సగం చచ్చిపోయింది. కళ్ళ నుంచి నీళ్లు జలజలా రాలాయి. దుఃఖం తన్నుకుంటూ వచ్చింది.
మా వాళ్ళని చంపేసినారా? అయ్యో అయ్యో అంది ఏడుస్తూ. అతని పక్కన రక్షణ కవచాలా నిలబడ్డ ఆ ఇద్దరు ఆమె రెండు రెక్కలు పట్టుకుని నడవ ముందుకే అన్నారు. నన్నేం చేయకండి దొర, నన్నేం చేయకండి అంటూ ఆ పెద్ద మనిషి కాళ్ళు పట్టుకుంది. నిన్నేం చెయ్యం, మా దొర చేసిన దానికి ఒప్పుకో పో అన్నారు ఆ ఇద్దరు ఆ అమ్మాయిని ముందుకు తోసి. అయ్యో, నాకు కూతురుంది, దానికి మూడేళ్లయ్యా, పాలకు ఏడుస్తుందేమో. నే ఇంటికి వెళ్ళే సమయం అయింది, నా పిల్లకు పాలిచ్చి వస్తానయ్యా. మా వాళ్ళని చంపేశా అంటున్నారు, నిజమేనా సామి? అయ్యో, నన్ను ఇంటికి వెళ్ళనీయండి అంది కాళ్ళా వెళ్ళా పడుతూ. అయినా ఆ పెద్ద మనిషి ఆమె రెక్క పట్టుకుని ముందుకు లాక్కెళ్తున్నాడు. నన్ను విడిచిపెట్టండి దొరా, ఇంటి దగ్గర నా కూతురు ఏడుస్తూ ఉంటుంది. మా అయ్య, అమ్మ, మా ఆయన ఏమయ్యారో ఒక్కసారి చూసి వచ్చేస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి అంటూ బతిమాలింది. ఆ మాటలకు ఆ పెద్ద మనిషితో పాటు మిగతా ఇద్దరు కూడా పకపకా నవ్వారు. ఇంటికెళ్ళిన దానివి మళ్ళా తిరిగి వస్తావా, నిన్ను మేము నమ్మాలా అంటూ ఆ ముగ్గురు కలిసి ఆమెను ఈడ్చుకెళ్ళటం ప్రారంభించారు. అయ్యో ఒట్టు సామి, నేను రోజు మొక్కుకునే మా ఇంటి అమ్మవారి మీద ఒట్టు, నన్ను ఒక్క అరగంట వగ్గేయండి, మళ్ళీ తిరిగి వస్తాను, మీకు కావాల్సింది మీరు చేయొచ్చు ఆమె వేడుకుంది. ఆ తర్వాత ఏం జరిగింది అడిగాడు ఆ కొండకు ఎడం వైపు నుంచున్న ఆ అన్న. ఏం జరుగుతుంది? కాముకుల రాక్షస చర్య. ఆ ముగ్గురు ఆ అమ్మాయిని అడవి లోపల లాక్కుపోయారు. ఆ ఇద్దరి అన్నల మాటలు వింటున్న నా ఒళ్ళు సలసలా కాగిపోయింది. ఇలాంటి అత్యాచారాలు చేసేది మానవ మృగాలే కాని అడవిలోని జంతువులు కాదు. నా హృదయం మండుతుండగానే మొదటి అన్న మళ్ళీ చెప్పటం మొదలెట్టాడు. ఆ అమ్మాయి అంత దీనంగా ప్రాధేయపడింది కదా, నీకేమైనా గుర్తుకొచ్చిందా ఆమె కథ వింటుంటే అడిగాడు మొదటి అన్న. నాకో కథ గుర్తుకొస్తోంది అన్నాడు రెండో అన్న. అవును, మనం చిన్నప్పుడు చదువుకున్న ఆవు పులి కథలో ఇలాగే జరుగుతుంది. అడవిలోకి మేత కోసం వెళ్ళిన ఒక ఆవును ఒక పులి అడ్డుకుంటుంది. నిన్ను కబళిస్తాను, ఈరోజు నా ఆహారం నువ్వే అంటుంది. అందుక ఆవు, అయ్యో నువ్వు ఆకలితో ఉన్నావు, నీ ఆకలి తీరుస్తాను, అయితే నా విన్నపం ఆలకించు. ఇంటి దగ్గర నా మూడు నెలల పిల్ల ఉంది, దానికి లోకం పోకడ తెలియదు. నేను లేకపోతే ఏ విధంగా మసలుకుంటుందో ఏమో. అలాగే పాలు తాగించే వేళ అయింది. అంబా అంబా అంటూ అరుస్తూ నా కోసం ఎదురుచూస్తూ నిలుచుంటుంది నా ఇంటి గుమ్మం ముందే. నా బిడ్డకు పాలిచ్చి దానికి కష్టం సుఖం గురించి చెప్పి వెంటనే వచ్చేస్తాను, నీకు ఆహారం అయిపోతాను అని కన్నీరు మున్నీరుగా విలిపించింది ఆవు. ఆ ఆవు మాటలకు పులి మనస్సు కరిగింది. సరే వేగిరమే వచ్చాయి, ఆకలి బాధకు తాళలేకున్నాను అంటూ ఆ ఆవును సాగనంపింది.
అయితే ఆ ఆవు వెళ్ళిన కొన్ని ఘడియలకు ఆ ఆవు మీద అనుమానం వచ్చింది. తను పొరపాటు పనిచేసింది. ఆ ఆవు తనను మోసం చేసినట్టుంది. తిరిగి వస్తుందో రాదో అనుకుంటూ దిగులు పడింది. నిమిషాలు దొర్లి గంట సమయం గడిచింది. పులి ఇక ఆవు రాదని నిర్ణయించుకుంది. కోపంతో తోక తెగిన తాసులా శివాలెత్తింది. ఆవు ఎక్కడుంటుందో అక్కడే దాన్ని స్వాహా చేస్తాను అనుకుంటూ ముందుకు అడుగులు వేసింది. అయితే అదే క్షణంలో అక్కడ ఆవు ప్రత్యక్షమైంది. ఆలస్యమైంది. నా బిడ్డను వదల్లేక వదల్లేక వచ్చేసరికి ఇంత ఆలస్యమైంది. ఇదిగో నీ ఎదురుగా నిల్చున్నాను, నన్ను ఆహారంగా స్వీకరించు అంది ఆ ఆవు. పులి ఆ మాటలకు చెలించిపోయింది. ఆవు నిజాయితీకి నివ్వరపోయింది. తన ముందు సాగిలపడిన ఆవుకి తనూ సాగిలపడింది. నువ్వు నీతి తప్పలేదు, మాట మీద నిలబడ్డావు, నీ బిడ్డతో హాయిగా బ్రతుకు అంటూ ఆ పులి వెనుదిరిగింది. ఆ అన్న ఆ ఆవు పులి కథ చెప్పగానే నా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మా పులిజాతి మీద చెప్పిన ఈ కారుణ్య కథ నన్ను కాసేపు ఆలోచించనీయకుండా స్తబ్దుగా ఉండేలా చేసింది. మమ్మల్ని క్రూర మృగాలంటారు, కానీ అంతకన్నా క్రూరుడు మనిషే. పులిని చంపితే శూరత్వం అంటారు, మరి క్రూరంగా ఉండే మనిషిని చంపితే మాత్రం దానవత్వం అంటారు. ఇది లోకరీతి. నాలో ఆలోచనలు సాగుతున్నాయి. మళ్ళీ ఆ ఇద్దరు అన్నలు చెప్పుకుంటున్న మాటల వైపు దృష్టి పెట్టాను. తనకు వ్యతిరేకంగా పనిచేసిన ఆ అమ్మాయి కుటుంబాన్ని పెద్ద మనిషిని చెప్పుకుంటున్న ఆ వ్యక్తి చంపించేశాడు. ఆ అమ్మాయి కుటుంబంలో ఇద్దరు మాత్రమే మిగిలారు. ఇద్దరా? ఆ అమ్మాయి ఒక్కతే కదా అన్నాడు రెండో అన్న. కాదు, ఆ అమ్మాయితో పాటు ఆమెలో పెరుగుతున్న శిశువు. ఆ మాటలకు నేను మళ్ళీ మౌనంగా అయిపోయాను. అయితే ఆ దుర్మార్గుని చంపేయటం సబబే అంటూ ఆ మొదటి అన్న కొంచెం దూరంలో ఉన్న ఆ నీలిరంగు సఫారీ వేసుకున్న అరవై ఏళ్ల వ్యక్తి వైపు తుపాకీని గురిపెట్టాడు. ఇంతలో అతని సెల్ ఫోన్ మోగింది. చుట్టూ పోలీసుల కూంబింగ్, మనకోసం గాలింపు చర్యలు, మీరు కాసేపు ఆగండి అంటూ సెల్ ఫోన్లోంచి వచ్చిన మాటలతో తన తుపాకీని కిందకు దించాడు మొదటి అన్న. రెండో అన్న కూడా తన తుపాకీని కూడా కిందకు దించాడు. మరి ఇంత దుర్మార్గానికి వడికట్టిన ఈ రాక్షసుడికి వాడి అనుచరులకి శిక్ష పడలేదా అని అడిగాడు మొదటి అన్న. పడింది. ఆ అమ్మాయి కోర్టులో పోరాడింది. స్వచ్ఛంద సేవా సంస్థలు, మానవ హక్కుల పరిరక్షణ సభ్యులు ఆమెకు తోడుగా నిలిచారు. ఆ ముగ్గురికి ఏడేళ్ల జైలు శిక్ష పడింది. అయితే జైల్లో వీరి సత్ప్రవర్తన కారణంగా గాంధీ జయంతి రోజున ఆ దుర్మార్గుల్ని విడిచిపెట్టారు.
జైల్లో సత్ప్రవర్తన నిజమేనా అన్నాడు రెండో అన్న. అదొక సాకు, వడ్డించేవాడు మనవాడైతే ఏదైనా జరుగుతుంది అన్నాడు మొదటి అన్న. ఈ దుర్మార్గులతో పాటు వేరే కేసులో అరెస్టై ఏడేళ్లుగా జైలు శిక్ష అనుభవిస్తున్న ఒక మాస్టార్ని విడుదల చేయలేదంట కదా అన్నాడు రెండో అన్న. అవును, ఆ మాస్టారు చేసిన తప్పు ప్రశ్నించడమే. స్కూల్లో పిల్లలకు ఎలా ప్రశ్నించాలో నేర్పినందుకు ఆయనకు జైలు శిక్ష విధించారు. ఆయనకు తొంభై శాతం అంగవైకల్యమట కదా అన్నాడు మొదటి అన్న. అంగవైకల్యం శరీరానికి, మనసుకు కాదు. ఆ మనసు ప్రశ్నిస్తూనే ఉంటుంది. నాకు ఒక కథ గుర్తుకొస్తోంది. క్రీస్తు కాలంలో ఆనాటి రాచరిక వ్యవస్థపై ప్రశ్నలు సంధించిన జీసస్ని, ఆయనతో పాటు బరబ్బా అనే బందిపోటును సిలువ వేశారు. క్రీస్తు నిరపరాధి అని తెలుసుకున్నారు. ఆనాటి న్యాయాధికారి పొంతి పిలాతు జీసస్ను రక్షిద్దామనుకున్నాడు. ఆ రోజుల్లో జరిగే సబ్బాతు పండుగ సందర్భంగా ఒక ఖైదీని విడుదల చేయవచ్చని ఆనాటి మతాధికారుల్ని, ప్రవక్తల్ని కోరాడు. అప్పుడు వారంతా జీసస్కే సిలువ వేయమని అన్నారు. అలా ప్రశ్నించే వారికే శిలువ శిక్షలు, ఉరి శిక్షలు, జైళ్లల్లో యావజ్జీవ కారాగారవాసాలు. ఆ మాటలకు రెండో అన్న, మనిషంటే జంతువుల్ని వేటాడేవారంటారు. అలాగే తనలోని జంతువును వేటాడనివాడు. అలా మనిషి తోటి మనుషుల్నే వేటాడిస్తున్నాడు. అలాంటి ఆ జంతువును వేటాడేద్దామా అంటూ ఇంతవరకు తాము చర్చించుకున్న ఆ మనిషిపైకి తుపాకీని గురిపెట్టాడు. ఇంతలో పోలీసు వారి జీపు వస్తున్న శబ్దం, కొండ చుట్టూ తుపాకులతో పోలీసులు. ఆ ఇద్దరు అన్నలు అక్కడి నుంచి మెల్లగా మాయమయ్యారు. ఇంతలో ఎవరో గట్టిగా అరిచారు, అదుగో కొండ మీద పులి ఉంది. అప్పుడు నాకేమీ పాలుపోలేదు. అయితే ఆ సమయంలో కొండ కింద అంతా భోజనాలు చేస్తున్నారు. ఎవరి చేతుల్లోనూ తుపాకులు లేవు. ఇదే అదను నా ఆకలి తీర్చుకునేందుకు అనుకుంటూ ఆ జనం మధ్యలోకి ఉరికాను. మెడమీద మేకపిల్లను మోస్తున్న ఆ ముసలాయన వెంటనే ఆ లేత మేకపిల్లను నా మీదకి విసిరాడు. ఆ మేకపిల్ల కళ్లల్లో దిగులు. అయితే నేను ఎవరిని నోట కరుచుకున్నానో వారిని అక్కడ నుంచి బరబరా ఈడ్చుకుంటూ అడవిలోకి పరిగెత్తాను. ఆ ప్రకృతి, అడవి, ఆ మనుషులు స్తబ్దుగా చూస్తుండగానే నేను అదృశ్యమయ్యాను. ఆ మేకపిల్ల గెంతుకుంటూ అక్కడి నుంచి పరిగెత్తింది. నేను మొదట్లో చెప్పిన వాక్యాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకోండి. పులుల గురించి చరిత్రకారులు రాయనంత వరకు వేటగాడి సాహసాలే చరిత్రలో నిలిచిపోతాయి.
ఏడు వందల డెబ్భై ఎనిమిదవ వినిపించే కథ ఉషా తటవర్తి భారతి స్మారక ప్రపంచ స్థాయి కథల పోటీలో తృతీయ బహుమతి పొందిన కథ డాక్టర్ ఎం సుగుణరావు గారి కథ మెడ మీద మేకపిల్ల విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.